హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and blogs. ఈరోజు మన వీడియోలో చాలా టేస్టీగా సజ్జపిండితో ఎప్పుడు మనం రొట్టెలే చేసుకుంటూ ఉంటాము, లేదంటే ఏదన్నా కుడుముల్లాగా చేసుకుంటూ ఉంటాం కదా. ఒక్కసారి ఈ విధంగా సజ్జపిండితోటి సజ్జ బూరెలు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి, చాలా ఈజీగా కూడా చేసేయచ్చు. మరి ఆ రెసిపీ ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఈ సజ్జ బూరెలు చేసుకోవడం కోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి సజ్జపిండిని అయితే తీసుకోవాలి. ఇక్కడ నేను 4 కప్పుల వరకు సజ్జపిండిని తీసుకుంటున్నాను. మీకు ఇంట్లో అవైలబుల్గా ఎంత ఉంటే అలాగే మీకు ఎంత పడుతుందో అంత సజ్జపిండిని అయితే తీసుకోండి. ఇక్కడ నేను సజ్జలు మరపట్టించుకొని వచ్చి ఈ విధంగా పిండి అయితే తీసుకున్నాను అనమాట. పిండి మరీ మెత్తగా ఉండకూడదు, అలా అని మరీ బరకగా ఉండకుండా చూసుకోండి. ఇలా ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. మనం స్వీట్ ఐటెం ఏది చేసుకున్నా ఎగుటుగా అనిపించకుండా ఉండడం కోసం ఇలా సాల్ట్ వేసుకున్నామంటే మనకి తినేటప్పుడు చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు మనం ఇందులోకి ఒక కొబ్బరి, ఎండు కొబ్బరి ముక్క, అలాగే 4 ఇలాచీ తీసుకోవాలన్నమాట. వాటిని ఎండు కొబ్బరి ముక్కల్ని ఈ విధంగా కట్ చేసుకొని, అలాగే యాలకులను కూడా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని వీటిని మొత్తం బ్లెండ్ చేసేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, నేను బ్లెండ్ చేసిన తర్వాత చూపిస్తాను మీకు. మనకి కొబ్బరి అనేది ఈ విధంగా ఉండాలి. ఇలా బ్లెండ్ చేసుకోవాలి. కొబ్బరి ముక్కలు ఎక్కడా తగలకుండా బ్లెండ్ చేసుకున్నామంటే తినేటప్పుడు చాలా బాగుంటుందన్నమాట ఈ టేస్ట్. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులోకి నేను ఇక్కడ 4 కప్స్ సజ్జపిండికి 1.5 కప్పు బెల్లం అయితే వేస్తున్నాను. అంటే 2 కప్పులకి 3/4 కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మునిగేంత వరకు వాటర్ వేసుకొని 1 కప్పు వాటర్ అయితే వేసాను నేను. ఇలా స్టవ్ పైన పెట్టుకొని మనం కలుపుతూ ఈ బెల్లం అంతా కరిగేంత వరకు కరిగించుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, ఈ విధంగా కలుపుతూ ఉన్నామంటే మనకి అడుగున బెల్లం మాడిపోకుండా ఉంటుంది. ఇక్కడ మొత్తం కరిగిపోవాలన్నమాట. ఎలాంటి పాకం అవసరం లేదు మనకి. ఇక్కడ ఊరికే బెల్లం అలా కరిగిపోతే సరిపోతుంది. దీన్ని అంతా స్ట్రెయిన్ చేసేసుకొని ఇప్పుడు స్టవ్ అయితే మనం ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా బ్లెండ్ చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరి యాలకుల పొడి ఉంది కదా, అదంతా వేసుకొని మొత్తం కలుపుకోవాలన్నమాట. అలాగే ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా సజ్జపిండిలో సాల్ట్ వేసి కలుపుకున్నాం కదా, ఆ సజ్జపిండిని కూడా కొంచెం కొంచెంగా వేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి పాకం వేడిగా ఉంటుంది కాబట్టి ఉండలు కట్టే ఛాన్స్ ఉంటుంది. ఇలా గెరిటతో నేను ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. రౌండ్గా తిప్పుతూ కలిపామంటే మనకు ఉండలు లేకుండా చక్కగా పిండి అనేది కలిసిపోతుంది. ఈ విధంగా కలుపుకొని మనము చక్కగా, ఇంకా మీకు సరిపోలేదు అనుకుంటే కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు మనం బూరెలు ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ నేను ఒక పాలిథిన్ కవర్ని అయితే తీసుకున్నాను. మీ దగ్గర పాల ప్యాకెట్లు లేదంటే పెరుగు ప్యాకెట్లు అలాంటివి ఉంటాయి కదా, అలాంటివైనా తీసుకోవచ్చు. లేదంటే ఒక క్లాత్ని వాటర్లో పిండుకొనైనా ఈ విధంగా బూరెలు చేసుకోవచ్చు.
ఇలా కవర్కి కొంచెం ఆయిల్ అప్లై చేసి మన చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం దీన్ని బూరెలాగా చేసుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్లో చేయి ముంచుకుంటూ చేసుకున్నామంటే మనకి బూరె అనేది చేతికి అతుక్కోకుండా నీట్గా వస్తుందన్నమాట. అరిసెలు చేస్తాం కదా, ఆ అరిసెల్లాగే ఇవి కూడా ఒత్తుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా 2-3 ముందుగానే చేసి పెట్టుకుంటే మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు చూడండి, ఈ విధంగా కవర్ని ఇలా ఫ్లిప్ చేసి మనం బూరెని విరగిపోకుండా చేతిలోకి ఈ విధంగా తీసుకొని ఇప్పుడు బాగా హీట్ అవుతున్న ఆయిల్లో వేసుకోవాలన్నమాట. ఆయిల్ బాగా హీట్లో ఉండాలి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనం ఆయిల్ హీట్లో లేదు అంటే ఇది పొంగదన్నమాట బూరె. అలాగే ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తుంది. ఆయిల్ హై హీట్లో ఉంటే ఈ విధంగా బూరె అనేది చక్కగా పొంగుతుందన్నమాట. ఇట్లా పొంగిన తర్వాత రెండు పక్కల కాల్చుకొని పక్కకు తీసేసుకోవడమే. మిగిలిన బూరెలను కూడా ఈ విధంగా చేసేసుకోవడమే. ఇది చాలా హెల్దీ రెసిపీ కాబట్టి ఎవరైనా తినచ్చు. ఇంట్లో పెద్దవాళ్ళు కానీ స్కూల్కి వెళ్ళే పిల్లలకి కానీ స్నాక్స్ లాగా పెట్టి పంపించవచ్చు అనమాట. మరి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే ఇలాంటి క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మీకు ఏ రెసిపీ కావాలో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా నేను ట్రై చేసి వీడియో అయితే పోస్ట్ చేస్తాను. అలాగే మీరు ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. అంతేనండి ఈ వీడియో. మరి బాయ్ బాయ్.